హాయ్ అండి, అందరికీ నమస్కారం. మార్నింగ్ వ్లాగు బాగుంటుంది, వాచ్ చేయండి వ్లాగ్ అయితే. వీడియోకి ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. మీకు ఏదైతే వీడియోలో చూస్తున్నారో, నేను అక్కడ కట్ చేస్తున్నాను, గోరుచిక్కుడుకాయలు అంటారు కదా, అవి కట్ చేస్తున్నాను. మార్నింగ్ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చన్నమాట. టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో దీపం అన్నీ అయిన తర్వాత టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత టీ చేసుకొని తాగాము. ఈరోజు కొంచెం ఉపవాసం ఉండాలి అనుకున్నామన్నమాట. ఉపవాసం ఉన్నాము అంటే మార్నింగ్ టిఫిన్ చేయలేదు అంతే, ఓన్లీ ఒక టీ తాగేసాము, అదే ఉపవాసం అనుకోండి. టీ అయితే కంపల్సరీ తాగుతాం, ఇంకా అన్నీ అవాయిడ్ చేసాము. అంటే టీతో పాటు టిఫిన్ అది తింటాం కదా, అవన్నీ అవాయిడ్ చేసాము. శివుడి కోవిలికి అయితే వెళ్ళామన్నమాట. ఈరోజు కొంచెం స్పెషల్ డే అని చెప్పేసి. ఇంకా అక్కడ చిన్న గోరు చిక్కుడుకాయలు ఉంటాయి కదా, అవైతే కట్ చేస్తున్నాను, వంటకి రెడీ చేస్తున్నాను అనమాట. ఆ వంట ఏంటో మీకు చూపిస్తాను రండి. ఈరోజు కోవులకి వెళ్ళామని చెప్పాం కదా, మండే అని చెప్పేసి ఉల్లిపాయలు లేకుండా వంట చేయాలనుకుంటున్నామండి. ఉల్లిపాయలు అయితే వెయ్యను. అవి చిన్న గోరు చిక్కుడుకాయలు అంటారండి మా సైడు. ఒక్కొక్క సైడు ఒక్కోలా ఉంటాయి, కొన్ని చిన్న చేదుగా ఉంటాయి కదా ఆ చిక్కుడుకాయలు. ఇంక ఇది కందమలం అంటారు ఇక్కడ ఒరిస్సాలోని. ఎన్నింటిలో కందమలం అంటారు ఏంటో, ప్రతి దుంపని నేను కందమలమే అంటాను. ఎర్ర దుంపలు అంటారు మా side, sweet potato. Next వచ్చేసి మీకు ఇది కట్ చేస్తున్నాను కదా, ఇది క్యాబేజీ జాతికి చెందిన దుంపనండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇగురు కూరల్లో వేసుకోవచ్చు, నాన్ వెజ్లో వేసుకోవచ్చు, బాగుంటుంది, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇదైతే మాత్రం అంటే అది ఒక్కటే వండుకొని టమాటా వేసుకొని వేపుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. ఇంకా ఇంకో దుంప చూపించాను కదా, అది కూడా ఏమంటారు, అది కూడా కందమలమే అనుకుంటాను. కొంచెం తెమ్మడి తెమ్మడిగా ఉంటుంది, వండుకునేటప్పుడు మాత్రం ఆ తెమ్మడి అనేది ఉండదు అన్నమాట. టేస్ట్గా ముక్కలాగా ఉంటుంది, మెత్తగా స్పాంజ్లాగా ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా బఠానీలు ఇవన్నీ ఎప్పుడు కూడా ఏ పూజలైనా సంక్రాంతికి, దీపావళికి, ఇంకా పెద్దలకి భోజనం పెడతాం కదా, అలాంటప్పుడు కూడా ఇదే కర్రీ అండి మాకు, ఇదే ప్రాసెస్. గుమ్మడికాయ, వంకాయ, చిక్కుడుకాయలు, ఆ దుంపలు ఖచ్చితంగా వేసుకొని వండుతాం అన్నమాట. ఆనియన్స్ లేకుండా ప్రతి పండక్కి ఇదే మాది రొటీను. కాకపోతే ఏంటంటే ఇష్టంగా తింటారు. ముందు నాకు అంత నచ్చేది కాదు. అంటే మన సైడ్ కలగూర అంటారు అన్నమాట దీన్ని, ఇక్కడ వచ్చేసి గంటో అంటారు దీన్ని. ఇక్కడైతే ఈ గంటోకి చాలా స్పెషల్ అని ఉంది. ప్రతి భోజీలో అంటే ప్రతి ఫంక్షన్లో పెడతారన్నమాట ఇది. అంటే లైక్ పెళ్ళిళ్ళలో నాటిల్లోనే ఇంకా నాన్ వెజ్ కూడా వేసుకుంటారన్నమాట. రొయ్యలు వేసుకొని, నాన్ వెజ్ అంటే మ్యాక్సిమం రొయ్యలు వేస్తారు, రొయ్యలే వేస్తారండి, బాగుంటుంది. పెద్ద పెద్ద భోజీల్లో పెడతారంటే, సారీ అండి ఇక్కడ భోజీ అంటారు ఫంక్షన్ అని, నాకు అదే అలవాటు అయిపోయి నేను అలా మాట్లాడిస్తున్నాను. ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది, బాగుంటుంది. అన్ని వెజిటేబుల్స్ కలిపి తింటే ఈ కూర ఏంటంటే కడుపుకి చలవ మాట.
దుంపలు అన్ని వెజిటబుల్స్ ఉంటున్నాయి కాబట్టి మంచి ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. దీన్ని మాత్రం మిస్ అవ్వము మేము ఎప్పుడు కూడా. వీక్లీ వన్స్ అయినా నేనైతే వండుతాను, ఎందుకంటే మా హస్బెండ్కి కర్రీ చాలా ఇష్టం, మేము కూడా ఇష్టంగా తింటామన్నమాట. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే చేసుకుంటాము. అలవాటు అయిపోయింది అంతే, ఇంకేం కాదు. కర్రీ అయితే ఒకసారి రెండుసార్లు తిన్నారంటే తినాలనిపిస్తుంది. కర్రీ ఎక్కువ తింటాము, ఇంకా రైస్ అయితే తక్కువ తింటాము. ఈ కర్రీ వండుకుంటే చాలా ఎక్కువగా వండుతాను అనమాట. ఎందుకంటే ఒక్కొక్కటి దుంప వేసినా సరే ఇంత ముక్కలు అయిపోతాయి, ఇంత కర్రీ అయిపోతుంది, చాలా ఎక్కువ కర్రీ అయిపోద్ది అన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగానే హాఫ్ అలా చేయలేం కదా, కొంచెం ఎక్కువగానే వండుతాను. వండిపోయిందంటే మళ్ళీ మరుసటి రోజు ఇడ్లీలోకి ఏటిల్లోకి తినేస్తాం అన్నమాట, వేస్ట్ చేయకుండా. ఇంకా కొంచెం పాయసం చేశాను, అదే మీకు అక్కడ కనిపిస్తుంది కదా, కొంచెం పాయసం ఈరోజు చేశాను. పప్పు టమాటా చేశాను. ఆ కూర కాలీఫ్లవరు వేపానండి, ఆనియన్స్ లేకుంటే ఇవన్నీ చేసామాట. కాలీఫ్లవర్ అయితే కొంచెం వేపాను, మరలా ఎగిరి కూరకి వేపుడు కూర కావాలని చెప్పేసి. మిగతా ఏవైతే చిక్కుడుకాయలు ఉన్నాయో అవన్నీ చిక్కీసి ఉంచుకుంటున్నాను అనమాట. ఎందుకంటే సేఫ్టీకి వెంటనే చెక్కాలంటే టైం సేవ్ అవుతుందని చెప్పేసి, టైం ఎలాగా ఉందని చెప్పేసి అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెం ముద్రగా ఉన్నవన్నీ పడేసాను, ముదురుగా ఉంటే బాగుండవు కదా, లేతగా ఉన్నవన్నీ ఉంచానమాట. ఎప్పుడైనా కర్రీ చేసుకోవచ్చు, తొందరగా తీసి ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే అని చెప్పేసి అవి కట్ చేసి ఒక కవర్లో వేసుకున్నాను. నేను ఏ వెజిటబుల్స్ అయినా సరే అండి కవర్లోనే, పాలిథిన్ కవర్లోనే ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రెష్గా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. అంటే వెజిటబుల్ బాస్కెట్ ఇస్తాడు కదా మనకు ఫ్రిడ్జ్లోని, అందులో పెట్టిన డ్రై అయిపోతాయి అన్నమాట ఎక్కువ రోజులకి. ఇలా పాలిథిన్ కవర్లో ఉండడం వల్ల ఏంటంటే ఆ డ్రై అవ్వవు, ఫ్రెష్గా ఉంటాయి. కాకపోతే ఎక్కువ రోజులు తినకూడదు, లిమిటెడ్ ఒక 3-4 డేస్కి ఉంచుకుంటే మంచిది. దొరకవు అనుకుంటే మరి ఇలాగే ఉంచుకోవాలి. టమాటాలు కూడా కవర్లో వేయను నేను, మామూలుగా ఉంచుతాను. టమాటా అయితే మామూలుగా ఉంచుకొని టమాటా కుళ్ళిపోతాయి. ఇంకా క్లీన్ చేసుకున్నాను అంతా, వంట అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. క్లీన్ చేసుకుంటున్నాను ఇదంతా. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇంట్లో బొద్దింకలు, దోమలు, ఇంకా అదర్ ఇన్సెక్ట్స్ అనేవి రాకుండా ఉంటాయి, నీట్గా ఉంటుందన్నమాట. ఇంకేం కాదు, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం చాలా మంచి అలవాటు ఇది మాత్రం. నా పని అయితే కంప్లీట్ అవుతుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి అయితే చెప్పాను కదండి. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే నాకు కింద నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తున్నాను, నాకు కాల్ చేయండి. సారీ అండి, వర్క్ డీటెయిల్స్ అయితే చెప్తాను.
నా వంట పని అంతా క్లీన్ అయిపోయింది. సారీ అండి, అయిపోయింది. ఇంకా పని అంతా క్లీన్ అయిపోయింది. క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా కాసేపు కూర్చున్నమాట. ఇక మా అబ్బాయితో కొంచెం మీతో చెప్తున్నాను, వాడికి చిన్నప్పటి నుంచి నువ్వు నా కొడుకు కాదు, నీకు మీ అమ్మ చిన్నప్పుడు హాస్పిటల్లో ఉంచేసింది అని ముందు నుంచి నేను వాడికి కొంచెం ట్రైనింగ్ ఇచ్చానమాట. కైనా వాడు నమ్మలేదు, నువ్వే మా అమ్మవే అంటాడు, వెళ్ళమంటే వెళ్ళడు అని చెప్పి మీతో చెప్తున్నాను. అది వాయిస్ ఓవర్ అనేది నేను బ్లాక్ చేస్తానంటే మ్యూట్లో పెట్టేశాను, అందుకోసం మళ్ళీ చెప్పవలసి వస్తుందన్నమాట. మీ అమ్మ దగ్గర కార్లు అన్నీ ఉన్నాయి, ఏరోప్లేన్ అంటే వాడికి ఇష్టం అన్నమాట. ఏరోప్లేన్లో ఎక్కిస్తే వెళ్ళరా అంటే వెళ్ళను అమ్మ అంటున్నాడు అనమాట. కొంచెం సరదా మాట, పిల్లలతో అలా టైం స్పెండ్ చేస్తే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే మరొకసారి అడుగుతున్నాను, ఇవ్వండి ఫ్రెండ్స్.